హలో దోస్తులందరికీ, ఎట్లున్నారు? మంచిగున్నారా? మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ముచ్చట ఏంటంటే, మన ఛానల్ నుండి మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కింద మెసేజ్ రూపకంగా మాకు తెలపండి. వీలైనంత వరకు మేము చేయడానికి ట్రై చేస్తాం. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. బడి టైం అవుతాంది, టింకు వాడు ఇంకా అత్తలేడు కదా. అరే టింకు, అయ్యో అత్తన్నా, ఎందుకు మొత్తుకుంటున్నావురా? మరి టైం అవుతాంది, అలా గంట కొట్టిరు కావచ్చు, బయటకు నూకుతారు మన ఇద్దరిని. జల్ది నడువు, గేట్లేస్తారు. జల్ది పోర్రి, టైం అవుతాంది. అవునై చింటూ, మా పిల్లగాడేమన్నా చదువుతాండా లేదా? నేను ఇంట్లో వచ్చినాక ఏం అడిగినా ఏం చెప్తలేడు కదా. వాడు బడికొచ్చేది చదువుకోవడానికి కాదు, స్వాతి కోసం వస్తాడు. చదువుతాండా అంటే చదువుతాండు. మంచిగా చదువుకోర్రి. చదవకపోతే ఏం చేస్తామే అమ్మ, ఊకే రోజు చెప్తావు చదువుర్రి చదువుర్రి అని. చదవడానికే కదే బడికి పోయేది. అయ్యో, నీకైతే బాగానే కోపం వస్తుంది కానీ నడు. అరే, ఈ రోజు స్వాతి వస్తుందంటవారా? రాకపోతే ఏం చేస్తుందిరా? నువ్వు స్వాతి స్వాతి అని సంకనాకిపోయేటట్టున్నావు కదా చదువు పక్కకెట్టి. ఏ గట్లేం కాదు అని అత్తదా రాదా, నాకు అదే టెన్షన్ అవుతుందిరా పొద్దుట్టుంది. బాగానే టెన్షన్ పడుతున్నావు కానీ నడు, మా అత్తది కానీ. అరే, ఈ కర్ర వచ్చింది కానీ స్వాతి ఇంకా అత్తలేదేంద్రా? అది ఇన్నదనుకో నిన్ను నన్ను చంపుతుంది, అత్త తాగలేవు. ఆవో వచ్చిందిరా నీ స్వాతి ముత్యం. అవునరా, ఎంత ముద్దు ఉందిరా నా స్వాతి. ఏమైందే లేటుగా వచ్చినావు ఈరోజు? మా నాన్న లేడే, నడుచుకుంటా వచ్చే వరకు ఇక లేట్ అయింది. అవురా, రోజు స్వాతి స్వాతి అంటాను, మరి నువ్వు ప్రేమిస్తున్నావని ఎప్పుడు చెప్తావురా? ఆమె రోజు నన్ను కూడా చూస్తుందిరా, ఫస్ట్ ఆమె చెప్పాలని నేను చూస్తానా? ఆడోళ్ళు ముందు చెప్పర్రా. అవో చూస్తాంద్రా నిన్నే. నేను చూసే వరకు అటు ముఖం తిప్పుకుంటాంది, చూసినవారా? అవునే, అటు ఇంకోవాడి చూస్తాండా? ఆ చూస్తాండే, నిన్నే చూస్తాండు. ఆడు రోజు చూస్తాండు, రోజు మా ఇంటికాడికి వస్తాండు, మరి ఎందుకంటవే? నిన్ను లవ్ చేస్తుండు కావచ్చే. నిజమేనా? మరి ఆయన వాలకం చూస్తే నాకైతే గట్నే అనిపిస్తుంది. అరే, వాళ్ళు నా గురించే మాట్లాడుకుంటారు అంటవారా? నువ్వు పోయి పక్కకు కూర్చోపోరా, వినిపిస్తుంది. నాకేం తెలుసురా? అయ్యో, కోపానికి రావాడితివి. మరి ఇక ఊకే చూస్తాందా చూస్తాందా నీ గురించే మాట్లాడుతున్నా అంటే నేనేం చెప్తారా? నేను కూడా నీ పక్కనే ఉన్నా కదా. సరే గాని ఇయ్యాల సాయంత్రం బడి అయిపోయినాక వాళ్ళ ఇంటికాడికి పోదాం, నువ్వు కూడా రా నాతోటి. ఎందుకురా? లవ్వ చూస్తే నిన్ను అన్నది కాక నేను కూడా తన్నించుకోవాలా? ఏ కాదురా, అట్లా పోయొద్దాం, స్వాతికి కూడా అర్థం కావాలి నేను ఆమెను ప్రేమిస్తున్నా అని. సరే తీ, పోదాం.
హోంవర్క్ రాసినవారా? ఏ నేను చీకటైనాక రాత్తగాని ఫస్ట్ స్వాతోళ్ళ ఇంటికాడికి పోయేద్దాం పారా. నీ అవ్వ లేతే స్వాతి అంటావు, పంటే స్వాతి అంటావు, బడికత్తే స్వాతి అంటావు, బడికి వచ్చినాక స్వాతి అంటావు. నీకేం పిసరేసిందిరా? నీకు ప్రేమ విలువ తెలియదురా. నేను ఆమెను ఎట్లా ప్రేమిస్తున్నానో నీకు తెలియదు. దా పోదాం దా నాతోటి. రాకపోతే ఏం చేస్తావు ఇక? నడు నడు జల్దీ. అరే ఇంట్లోకి వెళ్తలేదేంద్రా, మనం వచ్చే ఇంతసేపు అవుతాంది. ఆమె రాసుకుంటాంది కావచ్చురా. ఓర్ వారి ఆ లవ్ వెళ్ళిందిరా, కొంచెం చెట్టు పక్కకు జాక్కో. నాకు భయం అవుతుందిరా, పుస్తకనైతే చూసిందనుకో మన పెళ్ళిళ్ళు అయితే చెప్తానా. ఇగో నువ్వు భయపడి నన్ను భయపెట్టియకు, జర ఆగురా, పోతది కావచ్చు ఇంట్లోకు. బుజ్జి, ఓ బుజ్జి. ఏంటిదే అమ్మా? అబ్బా నా పిల్ల వచ్చిందిరా. పిల్ల కంటే ముందు తల్లి మనల్ని చూసిందనుకో నీది నాది ఇద్దరిది వలుగుతుంది. ఇగో నేను గా రమాంటోళ్ళ ఇంటికి పోతున్నా, మహిళా సంఘంది మీటింగ్ ఉంది, సరేనా? తలుపులు పెట్టి కొని రాసుకో, నేను తొందరనే వస్తా. సరేనే అమ్మా. ఇంట్లోకి పోయి తలుపులు పెట్టుకుందాం ఇక. ఆగో గీళ్ళేంది గిటచ్చిర్రు? ఆగో చూసింద్రా, నా కోసమే వచ్చినట్టున్నాడు చింటూ. చూసి ముఖమాట తిప్పుకున్నదిరా, భయపడుతున్నట్టున్నది. అబ్బో మా అమ్మ నన్ను ఎవరన్నా చూసిరనుకో ఇంటి పక్కోళ్ళు, ఆయన మా అమ్మకి చెప్తారు. నేను పోతా ఇంట్లోకు, వీళ్ళు ఉండని పోనీ నాకేంది. అయ్యో చెప్పండి వేంద్ర ఇంట్లోకు, మనం కూడా పోదాం పారా, రేపు చూసుకుందాం ఏదన్నా ఉంటే. చూసిర్రు కదా వీడియో, ఇది పార్ట్ 1 మాత్రమే, పార్ట్ 2 కూడా రాబోతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు కలుద్దాం, బాయ్.